వసంతయామిని audio serial రచన శ్రీమతి వేలూరి ప్రమీలా శర్మ గారు, స్వరం భామ. వసంతయామిని ఆడియో సీరియల్ మొదటి భాగం. 3 రోజులు వరుస సెలవులు రావడంతో బ్యాంక్ ఖాతాదారులతో కిటకిటలాడుతోంది. ఊపిరి సలపని పనిలో స్టాఫ్ అందరూ తలమునకలై ఉన్నారు. కౌంటర్ల ముందు జనం బారులు తీరి ఉన్నారు. చెప్పండి సార్, డిపాజిటా? అప్పటికే పావుగంట నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న పెద్ద ఆయన్ని ఉద్దేశించి అడిగింది క్యాషియర్ పక్క కౌంటర్లో బిజీగా ఉన్నామే. నాకు మీ బ్యాంకులో అకౌంట్ ఏదీ లేదు. మీ బ్రాంచ్ మా ఇంటికి కాస్త దగ్గరగా ఉండడంతో నా పెన్షన్ అకౌంటు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకుందామని వచ్చాను. చేతికి తగిలించి ఉన్న గుడ్డ సంచిలోనికి చెయ్యి పోనిచ్చి బ్యాంక్ పాస్బుక్, ఆధార్ కార్డు బయటికి తీశాడు పెద్దాయన. మీరు రామలింగ మాస్టర్ కదూ? ఎప్పుడో నా చిన్నప్పుడు చూశాను. కంప్యూటర్లోకి వివరాలు ఫీడ్ చేస్తూనే అడిగింది కౌంటర్లోని యువతి. అవునమ్మా, మీరెవరు? జ్ఞప్తికి రావడం లేదు. గతంలో ఎక్కడా చూసినా గుర్తులేదు. కళ్ళజోడు సవరించుకొని ఆమె వంక పరిశీలనగా చూస్తూ చెప్పారు రామలింగ మాస్టరు. నేను మాస్టరు, శ్యామలాదేవి గారి అమ్మాయి వసంతిని. రాజమండ్రిలో ఇన్నీసుపేటలో మీరు అద్దెకుండే ఇంటి ఎదురింట్లో ఉండేవాళ్ళం కదా, గుర్తుపట్టలేదా? అప్పట్లో నేను ఇంటర్ చదువుతూ ఉండేదాన్ని. పూజకి పువ్వులు తెమ్మని అమ్మ పంపిస్తే పూలు కోసుకోవడానికి రోజూ మీ ఇంటికి వచ్చేదాన్ని. మీరు పూల మొక్కలన్నీ ఎంతో శ్రద్ధగా పెంచేవారు. ముఖ్యంగా గుత్తులుగా పూసే ఆ క్రీపర్ గులాబీలంటే నాకు చాలా చాలా ఇష్టం. తెల్లగా భలే అందంగా ఉండేవి. ఇంకా పింక్ కలర్ మందారాలు నేను అడిగానని అప్పట్లో ఆ మొక్క మీరు కడియం నుంచి తెచ్చి మరీ మీ ఇంట్లో వేశారు, గుర్తుందా? మాట్లాడుతూనే పాస్బుక్ డీటెయిల్స్ అన్నీ కంప్యూటర్లో వెరిఫై చేస్తోంది ఆమె. గుర్తులేకనేం, ఏది హిందీ ట్యూషన్లో చెప్పేవారు ఆ శ్యామల గారు అమ్మాయివేనా నువ్వు? ఇప్పుడు గుర్తుకొచ్చింది. చాలా పెద్దదానివైపోయావమ్మాయి, నవ్వుతూ పలకరించారు మాస్టారు. అవునను, బాగానే గుర్తుకు తెచ్చుకున్నారు. ఆ శ్యామల గారి రెండో అమ్మాయినే చెప్పింది వసంత. బాగుంది తల్లి, మంచి ఉద్యోగం తెచ్చుకొని ప్రయోజకురాలు అయ్యావు. నిన్నిక్కడ కలవడం చాలా సంతోషంగా ఉంది. చాలా కాలం తర్వాత చూశానేమో, పోల్చుకోలేకపోయాను. ఏమీ అనుకోకు. అవును, మీ అమ్మగారు బాగున్నారా? ఇంకా ఆ ఇంట్లోనే ఉన్నారా? కుతూహలంగా అడిగారు మాస్టారు. లేదు బాబాయ్ గారు, అమ్మ చనిపోయి 10 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు అమ్మ ఒక జ్ఞాపకంగా మాత్రమే మిగిలిపోయింది. అమ్మతోనే ఆ ఇంటి రుణం తీరిపోయింది మాకు, బాధగా అంది వసంత.
అయ్యో అలాగా, అయితే మీ వాళ్ళెవరూ ఇప్పుడు ఆ ఇంట్లో ఉండడం లేదన్నమాట. నీకు అక్క ఒక ఆమె ఉండాలని గుర్తు. ఆమె ఇప్పుడు ఎక్కడుంది? పెళ్ళైపోయినట్టుంది. ఒక్కో విషయం జ్ఞప్తికి తెచ్చుకుంటూ అడిగారు మాస్టారు. అవునండి, అక్కకి చిన్న వయసులోనే పెళ్లి చేసేశారు. మా బావ సంగతి మీకు తెలిసిందేగా, వ్యసనాలకి బానిసై మంచి చెడు విచక్షణ లేకుండా ప్రవర్తించేవాడు. చెబుతూనే పాస్బుక్పై బ్రాంచ్ అడ్రస్ మార్చి ప్రింట్ తీసి మాస్టర్కిచ్చింది వసంత. అవునవును, 25-20 వేలు కావాలంటూ అస్తమాను మీ అక్కని వేధిస్తూ ఉండేవాడు. ఆ మనిషిలో మార్పు రాలేదన్నమాట. ఇంకా అలాగే ఉన్నాడా? అలాంటి వాళ్ళని మార్చాలని ప్రయత్నించే కన్నా వాళ్ళకి దూరంగా ఉండడం మంచిది. జీవితంలో అనుభవాలు నేర్పిన పాఠాలు మాస్టర్ చేత ఆ మాటలు అనిపించాయి. మీరన్నది నిజమే. అందుకే వాళ్ళతో కలిసి ఉండలేక ఇలా దూరంగా వచ్చేసి నా బ్రతికేదో నేను బ్రతుకుతున్నాను. నా సంగతి సరే గానీ మాస్టరు, ఆంటీ ఎలా ఉన్నారు? శ్రీలతకి పెళ్ళయిందా? ఎక్కడుంటోంది? చాలా పెద్దదైపోయి ఉంటుంది కదా? తెలుసుకోవాలన్న కుతూహలంతో ప్రశ్నల వర్షం కురిపిస్తోంది వసంత. బ్యాంక్ అవర్స్లో ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, తర్వాత తీరిగ్గా అన్నీ చెబుతాను. ఎల్లుండి ఆదివారం నువ్వు మీ వారు పిల్లలు మా ఇంటికి భోజనానికి రండి. సరదాగా అందరం కలిసి కాసేపు మాట్లాడుకుందాం అంటూ తన అడ్రస్ ఒక పేపర్ మీద రాసి ఇచ్చి ఆమె దగ్గర సెలవు తీసుకుని బయటపడ్డాడు మాస్టారు. ఆటో దిగేసరికి గుమ్మం దగ్గరే కూర్చున్న రామలింగ మాస్టర్ ఎదురొచ్చి సాదరంగా లోపలికి తీసుకెళ్లారు. హడావుడి పడుతూ అక్కడికి వచ్చిన సత్యవతమ్మ, ఏమ్మా వసంత, ఎలా ఉన్నావు? బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నావటగా అంకుల్ చెప్పారు, రా లోపలికి రా అంటూ ఆప్యాయంగా ఎదురొచ్చి పలకరించింది. అవును, ఒక్కదానివే వచ్చావు? పిల్లలు మీ వారు ఎక్కడా? ఎవరూ కనపడడం లేదు, రాలేదా? గుమ్మం బయటికి చూస్తూ అడిగింది. లేదంటీ, రాలేదు, ఒక్కదాన్నే వచ్చాను. నాకెవరూ లేరు, ఒంటరిగా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్లో ఉంటున్నాను చెప్పింది వసంత. అయ్యో అదేమిటమ్మా, ఎవరూ లేకపోవడం ఏంటి? అంటే నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదా? ఆశ్చర్యంగా అడిగాడు రామలింగ మాస్టర్. చెప్తాను మాస్టరు, అన్నీ వివరంగా చెప్తాను. మీకన్నా నాకు కావాల్సిన వాళ్ళు ఎవరున్నారు? మీతో నాకు కలిగిన కష్టం చెప్పుకుంటేనైనా కడుపులో బాధ కొంచెం తగ్గుతుందేమో. హాల్లో సోఫాలో కూలబడుతూ బాధపడింది వసంత. గతం ఆమె గుండెకు చేసిన గాయం తాలూకు తడి ఆరలేదేమో, కళ్ళలోంచి నీళ్లు ఉబికి వచ్చాయి. సత్యవతమ్మ తెచ్చి ఇచ్చిన చల్లని మంచినీళ్లు తాగి రెండు గుటకలు గ్లాసు టీపాయ్ మీద పెట్టి చెప్పడం ఆరంభించింది. నేను డిగ్రీ చదువుతున్నప్పుడే మా కాలేజీలో చదివే రాజేష్ని ఇష్టపడ్డాను. అప్పట్లో రాజేష్ వాళ్ళు కొవ్వూరులో ఉండేవారు. తను రోజూ కొవ్వూరు నుంచి రాజమండ్రి వచ్చి చదువుకునేవాడు. క్లాస్లో ఇద్దరం పోటీ పడి చదివేవాళ్ళం. ఆ సమయంలోనే మా మధ్య ప్రేమ చిగురించింది. చదువు పూర్తయ్యి ఉద్యోగాలు వెతుక్కున్నాక ఇద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. అమ్మ సంగతి తెలిసిందేగా, ఎప్పుడూ నా ఇష్టాన్ని కాదనేది కాదు. నా నిర్ణయాన్ని గౌరవించి రాజేష్ వాళ్ళ అమ్మా నాన్నని తీసుకుని మా ఇంటికి రమ్మని చెప్పింది.
ఆ రోజు మా ఇంటికి వచ్చిన వాళ్ళని చూసి అమ్మ మ్రాన్పడిపోయింది. అందుకు కారణం రాజేష్ మాకు దగ్గర బంధువుల అబ్బాయేనట. రాకపోకలు పెద్దగా లేకపోవడం వల్ల అంతవరకు నాకు తెలియలేదు. ఆ రోజు పెద్దవాళ్ల మాటల్లో నాకు తెలిసింది ఏంటంటే రాజేష్ నాకు వరసకి అన్నయ్య అవుతాడని. భగవంతుడా, ఎందుకిలా చేశావని గుండె పగిలేలా ఏడ్చాను. తర్వాత నేను ఇక రాజేష్ని కలిసే ప్రయత్నం చేయలేదు. కొద్ది రోజుల తర్వాత తెలిసింది అతను వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని. చెప్పడం ఆపి కళ్ళు తుడుచుకుంది వసంత. అయ్యో భగవంతుడు ఎంత నిర్దయుడు, నిట్టూర్చింది సత్యవతమ్మ. అయితే ఆ తర్వాత నువ్వు పెళ్లి చేసుకోలేదన్నమాట, సందిగ్ధంగా చూశారు మాస్టారు. వసంత మళ్ళీ చెప్పడం ఆరంభించింది. లేదు బాబాయ్ గారు, పెళ్లి కన్నా ముందు నా కాళ్ళ మీద నేను నిలబడడం చాలా అవసరం అనిపించి మళ్ళీ చదువుపై దృష్టి పెట్టాను. 3 ఏళ్ల తర్వాత పోటీ పరీక్షలు రాసి బ్యాంకులో ఉద్యోగం సంపాదించగలిగాను. సంవత్సరం తర్వాత అమ్మ మాట కాదనలేక ఎవరో తెలిసిన వాళ్ళు మంచి సంబంధం అని చెబితేను విజయవాడలో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్న సుధాకర్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరించాను. అందరూ ఆడపిల్లలాగే ఎన్నో ఆశలతో మెట్టినింట్లో అడుగుపెట్టిన నాకు నిరాశ మిగిలింది. ఎక్కడున్నా కష్టాలు కన్నీళ్లు నన్ను అంటుపెట్టుకునే ఉండేవి. పెళ్ళయ్యాక 6 నెలలు బాగానే గడిచింది. తర్వాత తెలిసింది పెళ్లికి ముందే సుధాకర్కి తాగుడి వ్యసనం ఉందని. ఆ తాగుడికి బానిస అయిపోవడం వల్ల అతని లివర్ పూర్తిగా దెబ్బతింది. కిడ్నీలు రెండూ పాడైపోయి డయాలసిస్ల వరకు వచ్చింది. నా జీతం మొత్తం సుధాకర్ వైద్యానికే ఖర్చు అయ్యేది. రాను రాను ఇంట్లో జరుగుబాటు కష్టమైంది. అప్పుల పాలైపోయి ఏడాది తర్వాత సుధాకర్ చనిపోయాడు. 30 నిండకుండానే మూడు వారిన నా జీవితాన్ని చూసి తట్టుకోలేక అమ్మ మంచం పట్టేసింది. సంవత్సరం తిరగకుండానే మనోవ్యతతో మమ్మల్ని వదిలి వెళ్ళిపోయింది. చెప్పడం ఆపి వెక్కిళ్ళ మధ్య మంచినీళ్ళు కావాలి అన్నట్టు సైగ చేసింది వసంత. ఊరుకో అమ్మా, నీకు మేమంతా లేము. కష్టాలు మనుషులకు కాకపోతే మానులకు వస్తాయా? ఓదార్చే ప్రయత్నం చేసింది సత్యవతమ్మ. అమ్మ చనిపోయాక ఆ ఇంట్లో ఒంటరిగా ఉండలేకపోయాను. బాధ్యత లేకుండా తిరిగే మా బావ మొదట్లో నా సంపాదనకి ఆశపడి నన్ను వాళ్ళతో కలిసి ఉండనిచ్చినా ఎందుకో నేను ఇక్కడ సంతోషంగా ఉండలేకపోయాను. అందుకు కారణం వ్యసనపరుడైన బావ బాధ్యత లేకుండా తిరగడమే కాకుండా ఇంటికి వచ్చి ఉన్న 4 రోజులు అక్కతో గొడవ పడుతూనే ఉండేవాడు. ఇద్దరి మధ్య మాట పొసగేది కాదు. బావ ఎంత హింస పెట్టినా ఎదిరించి మాట్లాడేది కాదు. కానీ అక్క మనస్థితి మరోలా ఉండేది. ఎవరో స్వామీజీ ప్రవచనాలకు ఆకర్షితురాలై ఎక్కువ రోజులు ఆశ్రమంలో సేవలోనే గడిపింది. అమ్మ చనిపోయాక ఆ ఇంటిని తక్షణం అమ్మి అక్క వాటాకి వచ్చే డబ్బు ఇమ్మని బావ చాలా గొడవ చేశాడు. దాంతో అమ్మ జ్ఞాపకంగా ఉన్న ఆ ఇంటిని అమ్మక తప్పలేదు. చెబుతుంటే వసంత గొంతు గద్గదమయ్యింది. అందరి జీవితాలు అలాగే ఉన్నాయమ్మా. రాజీపడి బ్రతకడం తప్పడం లేదు. ఎవరూ లేక నువ్వు బాధపడుతున్నావు. అందరూ ఉండి కూడా మేము సంతోషంగా ఉండలేకపోతున్నాం. గుండెకు తగిలిన గాయం తాలూకు మంట మెలిపెడుతుంటే బాధగా చెప్పారు మాస్టారు. అదేంటి, అలా అంటున్నారు? ఆశ్చర్యంగా అడిగింది వసంత. శ్రీలతకి పెళ్లి చేసేసి మనవలతో సంతోషంగా ఉన్నారనుకున్నాను. ఇంకా తనకి పెళ్లి కాలేదా? అసలు తను ఎక్కడుంది? అడిగింది వసంత. అందరూ భోజనాలకు కూర్చున్నాక చెప్పడం ఆరంభించారు మాస్టర్. శ్రీలతకి చదువు పూర్తయ్యాక కలకత్తాలో ఉద్యోగం వచ్చింది. రాష్ట్రం కాని రాష్ట్రం, ఆడపిల్ల ఒక్కదాన్ని అంత దూరం పంపడానికి భయపడ్డాం. కానీ మంచి జీతం, మంచి కంపెనీలో ఉద్యోగం వదులుకోవడానికి శ్రీలత ఇష్టపడలేదు. వెళ్ళి తీరుతానని పట్టుబట్టింది. దాని మొండి పట్టుదల నీకు తెలిసిందేగా. చిన్నప్పటి నుంచి తను ఏమనుకుంటే అదే చేసేది. ఎవరి మాట వినేది కాదు. ఆ మొండితనమే దాని తలరాతనే మార్చేసింది. భోజనం పూర్తి చేసి లేచి వెళ్ళి చేయి కడుక్కున్నారు మాస్టారు. చేతులు తుడుచుకోవడానికి తన చీర చెంగునందిస్తూ మరో చేత్తో భర్త వీపు మీద అనునయంగా రాసింది సత్యవతమ్మ. వాళ్ళిద్దరి పరిస్థితి చూస్తే ఆ ఇంట్లో జరగకూడనిది ఏదో జరిగిందని అర్థమైంది వసంతకి. ఇక తినలేక కంచం ముందు నుంచి లేచి చెయ్యి కడుక్కోవడానికి సింక్ వైపుగా కదిలింది. హాల్లో సోఫాలో కూర్చున్న వసంత చేతికి ఆల్బమ్ ఒకదాన్ని తీసుకొచ్చి ఇచ్చింది సత్యవతమ్మ. అందులో చిన్నప్పుడు శ్రీలత తను కలిసి దిగిన ఫోటోలను చూసి వసంత చాలా సంతోషించింది. ఆ ఫోటోలని ఆప్యాయంగా చేత్తో తరిమి చూసుకుంది. ఈ ఫోటోలన్నీ ఎంత భద్రంగా దాచారు అంటే మళ్ళీ ఆ రోజులు తిరిగి వస్తే బాగుండనిపిస్తోంది. ఒక్కో పేజీ తిప్పి చూస్తూ అంది వసంత. తోడబుట్టిన వాళ్ళు కాకపోయినా అక్క చెల్లెల్లా ఇద్దరు కలిసిమెలిసి ఉండేవారు. కాలక్రమంలో మన కుటుంబాలు దూరమైనా ఆ బంధాలు మాత్రం మర్చిపోలేదు. తరచూ గుర్తు చేసుకుంటూనే ఉన్నాం. ఆడపిల్లలు ఇట్టే పెద్దవాళ్ళు అయిపోతారు. నిన్ను పోల్చుకోలేకపోయాను సుమా. కళ్ళజోడు తీసి లుంగీ గుడ్డతో తుడుచుకొని తిరిగి మళ్ళీ కళ్ళకు పెట్టుకుంటూ అన్నారు మాస్టారు. అవునవును, నేను కూడా ఎన్నోసార్లు శ్రీలతని తలుచుకున్నాను. ఇంతకీ ఇప్పుడు తనెలా ఉంది? చెప్పనే లేదు. గబగబా ఆల్బంలోని మిగతా పేజీలు ముందుకు తిప్పుతూ అడిగింది వసంత. ఒక్క క్షణం నిశ్శబ్దం. ఎవరూ ఏమీ మాట్లాడలేదు. మెల్లగా గొంతు పెగిలించుకొని మాస్టారు చెప్పడం మొదలుపెట్టారు.